ఆలయ చరిత్ర ఏంటి? రామేశ్వరంలో ఉన్న రెండు శివలింగాల రహస్యమేంటి? 22 చెరువులకు సంబంధించిన ఆ రహస్యాలు ఎవరికి తెలుసు? ధనుష్కోటి కథ ఏంటి? రామేశ్వరం రాళ్లు ఎందుకు తేలుతాయి? రామేశ్వరం అనే మర్మమైన రత్నం లోపల దాగి ఉన్న రహస్యం ఏంటి? గంధమదన పర్వతానికి సంబంధించిన రహస్యమేంటి? విల్లూరు చెరువు నీటి రహస్యమేంటి? ఇలా చాలా రహస్యాలు ఏంటి అనే ఒక ప్రశ్నార్థకంతో నిండిపోయిన ఒక చరిత్ర ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఎందుకంటే వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. భారతదేశం అనేక రకాల చారిత్రక ప్రదేశాలు కలిగిన దేశం. ఈ దేశంలో కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఎన్నో పురాతన దేవాలయాలు స్థాపించబడ్డాయి. అయితే అలాంటి అత్యంత ఆకర్షణీయమైన మరియు సందర్శించదగిన దేవాలయాల్లో ఒకటి రామేశ్వరం ఆలయం. రామేశ్వరం ఆలయం శివుని గౌరవార్థం నిర్మించబడిన ఓ హిందూ దేవాలయం. తమిళనాడులో ఉన్న ఈ ప్రసిద్ధ ఆలయం నాలుగు ధామ్లలో దక్షిణ భారతదేశంలోని కాశీగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం నాలుగు ధామ్లలో ఒక ప్రధాన ధామ్ మాత్రమే కాదు, ఇక్కడ ప్రతిష్ఠించబడిన శివలింగం 12 జ్యోతిర్లింగాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం మతం మరియు విశ్వాసం యొక్క వరద. ఈ ఆలయంలో గంగాజలంతో భగవంతుణ్ణి పూజించడం ద్వారా కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరతాయి. దీని విస్తీర్ణం వచ్చేసి మొత్తంగా 15 ఎకరాల విస్తీర్ణంలో ఈ దేవాలయం ఉంది. దాని చుట్టూ బలమైన రాతి గోడలుంటాయి. ఈ ఆలయ ప్రవేశద్వారం 40 మీటర్ల ఎత్తులో ఉంది. నమ్మకాల ప్రకారం విష్ణువు యొక్క 7వ అవతారమైన రామావతారం ఇక్కడి నుంచే సముద్రం దాటి లంకకు వెళ్ళింది. ఆలయం నుంచి కేవలం 20 మీటర్ల దూరంలో ఉన్న ధనుష్కోటి వద్ద రామసేతు నిర్మించారు. రామేశ్వరం ఆలయంలో రెండు శివలింగాలున్నాయని, దాని కారణంగా ఇది అనేక రహస్యాలు కలిగి ఉన్న ఆలయం అని చెప్తూ ఉంటారు. ముందుగా రామేశ్వరం ఆలయంలో ఉన్న కారిడార్లకు సంబంధించిన రహస్యం తెలుసుకుందాం. ఈ ఆలయం దాని కారిడార్ల వల్ల కూడా కొంత ప్రసిద్ధి చెందింది. దీనికి మొత్తం 3 కారిడార్లున్నాయి. మొదటిది పురాతనమైంది, 12వ శతాబ్దానికి చెందిందని నమ్ముతారు. రెండవ కారిడార్లో 108 శివలింగాలు మరియు గణపతి విగ్రహం ఉంటాయి. మూడవ కారిడార్ అత్యంత ప్రసిద్ధమైంది. ఇది 1212 స్తంభాలతో ప్రపంచంలోనే అతి పొడవైన స్తంభాల కారిడార్గా చరిత్రకెక్కింది. ప్రతి స్తంభం ఎత్తు దాదాపుగా 23 అడుగులు. ఆసక్తికరంగా ఈ స్తంభాలను తయారు చేయడానికి ఉపయోగించిన గ్రనైట్ స్థానికంగా అందుబాటులో ఎక్కడా దొరకదు. ఈ ఆలయ నిర్మాణం కోసం రాళ్లను తీసుకొచ్చిన రామేశ్వరంలో కూడా అలాంటి పర్వతం లేనేలేదు. మరి ఈ రాళ్లు ఎక్కడి నుంచి వచ్చినట్టు? ఆ స్తంభాలు ఎవరు తయారు చేశారు? ఈ ఆలయ నిర్మాణం కోసం రాళ్లను చాలా దూరం నుంచి పడవల ద్వారా తీసుకొచ్చారని ఒక ఊహ. వాస్తవానికి ఈ ఆలయం చాలా పాతది. ఈ ఆలయం ద్రవిడ శైలిలో నిర్మించబడింది. ప్రస్తుత రామేశ్వరం ఆలయం మొదట పాండ్య వంశం సమయంలో నిర్మించబడింది. తరువాత దీన్ని 1608లో శ్రీలంకలోని జాఫ్నా తమిళరాజులు పునరుద్ధరించారు. ఆలయ కారిడార్లకు అన్ని వైపులా హిందూ దేవతలు అలాగే పురాణాలు చెక్కబడి ఉంటాయి. ఇక తరువాత రామేశ్వరంలో ఉన్న రెండు శివలింగాలకు సంబంధించిన ప్రత్యేక రహస్యం. రామేశ్వరంలో స్థాపించబడిన శివుని జ్యోతిర్లింగం 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి. శివుని ఈ జ్యోతిర్లింగం శివపురాణం మరియు స్కంద పురాణాల్లో కూడా ప్రస్తావించబడింది. ఈ శివుని జ్యోతిర్లింగాన్ని శ్రీరాముడు స్వయంగా తన చేతులతో స్థాపించాడు.
శ్రీరాముడు లంక నుంచి తిరిగొస్తున్నప్పుడు దేవదేవుడైన మహాదేవుణ్ణి ఈ ప్రదేశంలోనే పూజించాడని నమ్ముతారు. రామేశ్వర ఆలయం మరియు రామేశ్వర ద్వీపం అతని పేరు మీద పెట్టబడింది. రావణుణ్ణి చంపిన తర్వాత రాముడు తన భార్య సీతాదేవితో రామేశ్వరం ఒడ్డున అడుగుపెట్టి భారతదేశానికి తిరిగొచ్చాడు. ఒక బ్రాహ్మణుణ్ణి చంపిన పాపాన్ని తొలగించుకోవడానికి రాముడు శివుణ్ణి పూజించాలనుకున్నాడు. కానీ ఆ ద్వీపంలో ఆలయం లేదు. అందుకే రాముడు హనుమంతుణ్ణి శివుని విగ్రహాన్ని తీసుకురావడానికి కైలాస పర్వతానికి పంపించాడు. హనుమంతుల వారు శివలింగాన్ని సకాలంలో తీసుకురాకపోవడంతో సీతాదేవి సముద్రపు ఇసుకను తన పిడికిలతో కట్టి శివలింగాన్ని తయారు చేశారట. శ్రీరాముడు అదే శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడు. తరువాత హనుమాన్ తెచ్చిన శివలింగాన్ని కూడా అక్కడే ఉంచారు. అయితే రామేశ్వర ఆలయంలో రెండు శివలింగాలను ఎందుకు ప్రతిష్ఠించారు? దీని వెనుకున్న కథ ఇది. శ్రీరాముడు రావణుణ్ణి చంపి తర్వాత సీతమ్మని తీసుకుని తిరిగొచ్చినప్పుడు ఆలయం సముద్రం అవతల ఉన్న గంధమాదన పర్వతంపై మొదటిసారి ఆగాడని చెబుతారు. అదే సమయంలో మునులు శ్రీరాముణ్ణి స్తుతించడానికి అక్కడికి వచ్చారని, శ్రీరాముడు వాళ్ళని స్వాగతించి పులస్త్య వంశం నాశనం కావడం వల్ల నేను బ్రహ్మహత్య పాపం చేశానని చెప్పాడని, ఈ పాపం నుంచి బయటపడ్డానికి మీరు నాకు ఒక మార్గం చెప్పండి అని ఋషుల్ని అడుగుతాడట. ఋషులు శ్రీరాముని ముందు చేతులు జోడించి, బ్రాహ్మణుణ్ణి చంపిన పాపం నుంచి బయటపడాలంటే మీరు ఒక శివలింగాన్ని స్థాపించాలి, దీని ద్వారా మీరు పాపం నుంచి విముక్తి పొందుతారు అని చెప్పి ఋషులు శ్రీరాముణ్ణి కైలాస పర్వతానికి తీసుకువెళ్లి శివలింగాన్ని తీసుకువచ్చి దాన్ని స్థాపించమని అడిగారు. శ్రీరాముడు హనుమంతుణ్ణి కైలాస పర్వతానికి వెళ్లి శివలింగాన్ని తీసుకురమ్మని ఆదేశించాడు. అతను క్షణంలో కైలాస పర్వతాన్ని చేరుకున్నాడు. కానీ అక్కడ అతనికి శివుని దర్శనం లభించలేదు. తాను ఖాళీ చేతులతో తిరిగొస్తే అది తన భగవంతుడు శ్రీరాముణ్ణి అవమానించినట్లవుతుందని, కాబట్టి అతను కైలాస పర్వతంపైనే శివుని తపస్సు చేయడం ప్రారంభించాడు. శివుడు హనుమంతుడి తపస్సుకు ఆశ్చర్యపోతాడు. అతని ముందు ప్రత్యక్షమై అతనికి శివలింగాన్ని ఇచ్చి పంపిస్తాడు. హనుమంతుడు వచ్చే సమయానికి ముందే శివలింగం ప్రతిష్ఠించబడింది. హనుమంతుడు రావడం ఆలస్యం అయిన మూలంగా సీతాదేవి చేసిన ఇసుక బొమ్మతో శివలింగాన్ని స్థాపిస్తాడు శ్రీరాముడు. ఇక తరువాత 22 కుండ్లకు సంబంధించిన రహస్యం. రామేశ్వరం ఆలయంలో ఉన్న 22 కుండ్లు వాటికవే చాలా ప్రత్యేకమైనవి. అవి కూడా అనేక రహస్యాలతో నిండున్నాయి. ప్రతి సంవత్సరం ప్రపంచం నలుమూలల నుంచి 300 మిలియన్లకు పైగా యాత్రికులు ఈ కుండలో స్నానం చేయడానికి వస్తారు. ఇక్కడ ఉదయం దర్శనానికి ముందు భక్తులు 22 కుండలో స్నానం చేస్తారు. ఈ పవిత్ర బావుల నీటిలో స్నానం చేయడం ద్వారా ప్రజల పాపాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. మొదట ప్రజలందరూ ఈ ఆలయం పక్కన ఉన్న అగ్నికుండలో స్నానం చేస్తారు. దీని తర్వాత గుడి లోపలికి ప్రవేశిస్తారు. ఇలా చేయడం వల్ల సకల పాపాలు పోతాయట. ఇక తర్వాత ధనుష్కోటి రహస్యం. రామేశ్వరం నుంచి కొన్ని కిలోమీటర్ల దూరంలో ధనుష్కోటి అనే ప్రదేశం ఉంది. ఇది ఒకప్పుడు పూర్తిగా నగరంగా ఉండేది. తమిళనాడు వ్యాపార కేంద్రంగా ఉండేది. కానీ 1964వ సంవత్సరంలో తుపాను ఈ నగరాన్ని కమ్మేసింది. ఆ తర్వాత పరిస్థితి మారిపోయి ఇప్పుడు ఇక్కడ కొన్ని నిర్మాణాలు మాత్రమే ఉన్నాయి. అవి కూడా అవశేషాల్లా. కొంతకాలం తర్వాత ప్రభుత్వం ఈ నగరాన్ని నివసించడానికి పనికిరాందిగా ప్రకటించింది. ఇంతకుముందు ఈ ప్రదేశానికి ప్రతిరోజు పెద్ద సంఖ్యలో ప్రజలొచ్చేవాళ్లు.
ఇప్పుడు అది ఒక దెయ్యాల పట్టణంగా మారిపోయింది. ఈ నగరంలో ఎవరూ నివసించరన్నది నిజమే. కానీ ఈ నగరం నేడు పర్యాటకులకు ఆకర్షణ కేంద్రంగా మారిపోయింది. రామేశ్వర ఆలయాన్ని సందర్శించడానికి ఎవరొచ్చినా వాళ్ళు ఖచ్చితంగా ధనుష్కోటి వచ్చి తీరతారు. దీని గురించి ఒక పురాతన కథ కూడా ఉంది. ఎందుకంటే ఈ ధనుష్కోటి దగ్గరే శ్రీరాముడు సీతాదేవి కోసం లంకకు వెళ్లడానికి, రావణుణ్ణి సంహరించడానికి రామవారధిని నిర్మించాడు. ఈ వారధి ఇప్పటికీ ఆకాశంలోంచి చూసిన శాటిలైట్స్ ద్వారా కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. అందుకే రాముడు మనకి నమ్మకం కాదు, రాముడు నిజం. ఇక తరువాత వరుసలో తేలియాడే రాళ్ల రహస్యం. రామేశ్వర్ ఆలయం యొక్క ఆకర్షణీయమైన అంశాలలో ఒకటి సేతుకరై అని పిలువబడే తేలియాడే రాళ్లు. హిందూ ఇతిహాసానికి చెందిన రామాయణం ప్రకారం శ్రీరాముడు రాముణ్ణు చేరుకోవడానికి లంకకు రామసేతు వంతెన్ను నిర్మించడానికి ఈ రాళ్లను ఉపయోగించాడు. నీటిపై రాళ్లు తేలడం అనేది దాదాపుగా అసాధ్యమైన సంఘటనగా పరిగణించబడుతుంది. ఈ రాళ్ల బరువు ఇతర రాళ్ల మాదిరిగానే ఉంటుంది. కొంతమంది దీన్ని దైవిక అద్భుతం అని భావిస్తారు. కానీ దీన్ని సాధారణంగా శాస్త్రీయంగా తిరస్కరించారు. అయితే ఈ రాళ్లు నీటిపై తేలియాడతాయి అనేది నిజం. మీరు దాన్ని మీ కళ్లతో చూడొచ్చు. మరి ఇది దైవత్వం కాకపోతే ఏమంటారు? మీరే కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వన్, రామేశ్వరంలోని పంచముఖి ఆలయ రహస్యం. రామేశ్వరంలోని పంచముఖి హనుమాన్ ఆలయం అత్యంత ప్రసిద్ధ ఆలయాల్లో ఒకటి. పంచముఖి హనుమాన్ ఆలయం రామేశ్వరం ఆలయానికి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రదేశంలోని హనుమంతుడు మొదట తన 5 ముఖాలను చూపించాడు. ఇక తరువాత రామేశ్వరం ఆలయంలో ఉన్న అద్భుత రత్నం యొక్క రహస్యం. రామేశ్వరం ఆలయం లోపల ఒక రత్నం ఉందని తెలిసిన వాళ్ళు చాలా తక్కువ. నిజానికి రత్నాన్ని చూసిన వారైతే ఇంకా తక్కువ. ఈ రత్నాన్ని చూడ్డానికి మీరు ఉదయం 4 గంటల నుంచి 5 గంటల మధ్య ఆలయ గర్భగుడి వద్దకు చేరుకోవాలి. ఈ రత్నం విష్ణువు కూర్చునే శేషనాగ్కు చెందింది. శ్రీరాముడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించినప్పుడు శేషనాగు స్వయంగా తన రత్నాన్ని ఇక్కడ శివలింగంపై ప్రతిష్ఠించిందని చెప్తూ ఉంటారు. ఇక తర్వాత రామేశ్వరంలో ఉన్న గంధమాదన్ పర్వతం యొక్క రహస్యం. రామేశ్వరం నగరానికి ఈశాన్యంగా 1.5 మైళ్ళ దూరంలో గంధమాన్ అనే చిన్న కొండ ఉంది. ఈ కొండ హనుమంతుడికి సంబంధించిందని చెబుతారు. హనుమంతుడు ఈ పర్వతం నుంచి దూకి సముద్రాన్ని దాటాడని చెప్పుకుంటారు. తరువాత రాముడు లంకపై దాడి చేయడానికి ఇక్కడ ఒక పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేశాడు. రహదారి ప్రారంభంలో ఎడమవైపున ఒక చిన్న హనుమాన్ ఆలయం ఉంది. అందులో హనుమంతుడి విగ్రహం బయట నుంచి కనిపిస్తుంది. రాముడు లంకకు వెళ్లడానికి సమీప ప్రాంతమైన రామేశ్వరం ద్వీపానికి చేరుకున్నాడని, ఇక్కడ ఉన్న గంధమాదన్ పర్వతాన్ని అధిరోహించడం ద్వారా లంకను మొదటిసారి చూశాడని నమ్ముతారు. ఇక లాస్ట్ వన్, విల్లురాణి కుండ్ రహస్యం. రామేశ్వరం ఆలయం వెలుపల చాలా కుండ్లున్నాయి. ప్రతి తీర్థయాత్ర గురించి వేర్వేరు కథలున్నట్టే ఇక్కడి నుంచి తూర్పున 3 మైళ్ళ దూరంలో టాంగ్ చిమ్మల్గి అనే గ్రామం ఉంది. ఇక్కడ స్టేషన్ సమీపంలో సముద్రంలో విల్లురాణి కుండ అని పిలువబడే ఒక తీర్థయాత్ర కుండుంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ కుండు సముద్రం లోపల ఉంది. కానీ దీంట్లో ఉండేది ఉప్పు నీరు కాదు, తీపి నీరు. ఇది కూడా తాగడానికి ఉపయోగపడుతుంది. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఒకప్పుడు సీతాదేవికి చాలా దాహం వేసిందని, సమీపంలో సముద్రం తప్ప మరెక్కడా నీరు లేకపోవడంతో రాముడు తన విల్లు కొనతో ఈ కుండ్ను సృష్టించాడట.